Preview. Preview. Preview.
I B Express News కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో శ్రీరామ్ నవమి సందర్భంగా సదాశివపేట పోలీసు కార్యాలయం CI మహేష్ గౌడ్ ఆధ్వర్యంలో పీస్ఫుల్ మీటింగ్ నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్యాతిథిగా సంగారెడ్డి డీఎస్పీ సత్తయ్య గౌడ్ హాజరయ్యారు. కార్యక్రమంలో వివిధ మతాల పెద్దలు, మాజీ ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
గారికి, పిల్లుడి విశ్వనాథకు, మరి శరత్కు, పవన్కు, సజ్జిబాయికి, మిగతా కౌన్సిలర్లకి అందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. మనకి ఈరోజు తెలుసు, ఆ, ప్రతిసారి మనం ఒక ఒక చిన్న సమావేశం అనేది ఏర్పాటు చేసుకుంటాము ఆనవాయితీగా. ఆనవాయితీగానే కాదు, మళ్ళీ మనం ఒకసారి అందరం కలిసి దీన్ని ప్రశాంతంగా జరుపుకోవాలని ఒక చిన్న ప్రతిజ్ఞ కూడా చేసుకుంటాం. అదే ఇప్పుడు మనకు సోమవారం ఆదివారం పండగ ఉంది, సోమవారం కొన్ని ఊరేగింపులు ఉన్నాయి కాబట్టి ఆ, దానికి ఆ, ఒక ముందు నుంచి మనం ఒక పండుగలను ఈ వాతావరణంలో చేసుకుంటాం కాబట్టి అందరి తోడ్పాటు అవసరం. మనకి ఈ ఊరేగింపులు ఈ అన్నీ కూడా మనకు పండుగలు అనేది ఆ, వేరువేరు సిచ్యువేషన్, సౌండ్ సిస్టమ్ కావచ్చు, ఊరేగింపులు కావచ్చు, మన కాలనీలలో గల్లీలలో నుంచి వస్తున్నప్పుడు కొంచెం మనం కూడా అందరం ఒక దృష్టి పెట్టుకొని ఏమైనా చిన్న చిన్న అవాంతరాలు ఏర్పడ్డా కూడా పెద్ద మనసుతో దాన్ని ముందుకు సాగనంపాలా. దానికి అందరి సహకారం కావాలా. ప్రతి ఒక్కరూ చేసుకుంటేనే మన సదాశివపేట ప్రశాంత వాతావరణంలో ప్రతి పండుగ జరుపుకుంటాం. ముందు నుంచి కూడా వాస్తవానికి ఇక్కడ బయటకి నుంచి చూస్తే సదాశివపేట పాపులేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అందరు ఉంటారని తెలుసు, కానీ వాస్తవానికి బయటకి ఒక దృష్టి ఉంటుంది. కానీ మనం దానికి భిన్నంగా ప్రతిసారి శాంతి సమావేశం, శాంతి వాతావరణంలో మనం పండుగలు జరుపుకుంటున్నాం. దానికి ప్రతి ఒక్క కౌన్సిలరు, మన ఆల్ కమ్యూనిటీ కౌన్సిలర్స్ అండ్ పెద్దల సహకారంతో ఆ పోలీసు విజయవంతంగా సక్సెస్ చేయగలుగుతుంది. పోలీసు అయితే చేయగలిగితే బందోబస్తు చేయగలుగుతాం చేయగలుగుతాం కానీ దానికి ఇంటర్నల్ తోడ్పాటు అనేది మీ మీ పెద్దలు లేనిది అది సాధ్యం కాదు. మన గణేష్ పండుగలో కూడా మనం చాలా ఆ, మ- మంచిగా అందరి తోడ్పాటుతోటి ఒక విధంగా లాస్ట్ టైం కంటే ఇప్పటికీ చాలా సక్సెస్ఫుల్గా మనం కంప్లీట్ చేసినాం. అదేవిధంగా జరిగిన పండుగలు కూడా రంజాన్ కూడా మన ప్రశాంత వాతావరణంలో అయిపోయింది, అవుతుంది కూడా. కానీ ఫిర్బి మనం ఒకసారి ఒక తాటి మీదకి వచ్చి ఒక సమస్య వస్తే మనం ఎట్లా రెస్పాండ్ కావాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్లు ఏర్పాటు చేసుకుంటాం. దాంట్లో భాగంగా ఇది కూడా ఏర్పాటు చేసినాం. ఇప్పుడు రాబోయే దానికి కూడా అందరూ ఒకవేళ మనకి ఆ, ఈ పండుగ ఈ వాతావరణంలో కానీ ఇంకా దీనికి ముందు కానీ లేకపోతే రాబోయే స- సంఘటనల విషయంలో కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మీ దృష్టికి ఏదైనా వస్తే మళ్ళీ మళ్ళీ పదే పదే గుర్తు చేస్తాం. మీ దృష్టికి ఏదైనా వస్తే దయచేసి మీరు చేతిలోకి తీసుకోకుండా మాకు ఇంటిమేషన్ చేస్తే మేము ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి దాన్ని పరిష్కారం చేసే స్థాయిలో చేస్తాం. అది మీరు కూడా దానివల్ల ఏమవుతుందంటే ఆది దోశలోనే మనం దాన్ని హోల్డ్ చేసినట్టు అవుతుంది. మనకి అవి మన అంతకుముందు జరిగిన కొన్ని సంఘటనలు మీ మీ తోడ్పాటుతోటి, మీ ఇన్ఫర్మేషన్ తోటి మనం చేయగలిగినాం. ఎందుకంటే అది ఎక్కడో జరిగితే ఇక్కడ పెట్టేసి దాన్ని మనం అది చేయకుండా దాన్ని సర్క్యులేట్ చేస్తే ఏమవుతుందంటే మన పట్టణ వాతావరణం దెబ్బతీస్తుంది, దానివల్ల జిల్లా వాతావరణం దెబ్బతీస్తుంది. ఎన్నో జరుగుతుంది, అది దాని మీద యాక్షన్ తీసుకుంటున్నారు. అయినా కూడా మళ్ళీ మనము ఆ సోషల్ మీడియా దాని నుంచి మళ్ళీ దాన్ని ఫేరప్ చేస్తున్నాం. దానివల్ల ఏమవుతుందంటే అనవసరమైన అపోహలకు దారితీసి మనకు శాంతి భద్రతలకు విఘాతం కలిగించే మన సన్నివేశాలు ఏర్పడతాయి. కాబట్టి దాన్ని అందరూ మీరు దృష్టిలో పెట్టుకొని ఒకసారి ప్రతి ఒక్కరూ కొంచెం ఆల్ కమ్యూనిటీస్ నుంచి ఒక రెండు మాటలు ప్రతి ఒక్కరు, శరత్, పవన్, సత్యనారాయణ భాయ్, మరి అట్లనే సజ్జుభాయ్.
అదేవిధంగా సభాధ్యక్షులు డిఎస్పి గారు, మరి మన స్థానిక సిఐ గారికి, ఇక్కడ వచ్చినటువంటి గ్రామ పెద్దలు, మాజీ కౌన్సిలర్లు, అదేవిధంగా ఈరోజు శ్రీరామనవమి గురించి పీస్ కమిటీ ఏర్పాటు చేసి చెప్పడం జరుగుతుంది. మరి సదాశివపేటలో మరి వినాయక చవితి కానీ, వినాయక నిమజ్జనం కానీ, రంజాన్ కానీ, ఉగాది పండుగ కానీ, ఎలాంటి ఉత్సవాలైనా మరి పీస్గా జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా సదాశివపేట పట్టణంలో మరి భక్తి ఎక్కువ, మరి ఎప్పుడు ఎలాంటి ఆటంకాలు లేకుండా నిర్వహిస్తున్నందుకు మన గ్రామ ప్రజలకు, పెద్దలకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
జరుపుకుంటున్నాం. మరి రేపు కూడా మంచిగా జరుపుకుంటాం. మరి అదేవిధంగా ఇంతకుముందు మున్సిపాలిటీ వారు మరి తాంబు మరి కళ్యాణానికి సంబంధించిన అన్ని వస్తువులు తీసుకొని వచ్చేవారు. మరి ఈసారి కూడా కౌన్సిల్ లేదు కాబట్టి మరి కమిషనర్ గారు ఉన్నారు కాబట్టి కమిషనర్ గారి ఆధ్వర్యంలో కూడా మరి పోలీస్ మరి సిఐ గారు ఉన్నారు. మరి వీరందరూ కలిసి కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ముఖ్యంగా మనమైతే నైట్ అయితే కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. ఆ కార్యక్రమం లోపల కూడా మనం అందరం ఎవ్వరు కూడా మరి అందరం కలిసికట్టుగా మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన.
डीएसपी साहब को और सर्कल इंस्पेक्टर साहब को, यहाँ पर मौजूद सभी पार्टी के अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू, नमस्ते। आने वाले जो त्यौहार है राम नवमी का, हम सभी हिंदू मुस्लिम सभी इस त्यौहार को हर साल खुशी से मनाते हैं। हमारे हिंदू भाइयों के साथ हम उनका इस त्यौहार मुस्लिम भाइयों से गुजारिश करता हूं कि हम उनका रैली का एहतराम करें और हम हर साल करते हुए।
जमा हुए हैं। ये बहुत बड़ा खुशी का मसला है कि जो जुलूस रामनवमी के जुलूस सब जो छोटे भाई बताए हैं, बिल्कुल उसी तरह से कि ये जुलूस का जो इब्तिदा और इख्तिताम जो होता है, खुशनुदी के साथ, खुशनुमा के साथ, पुरअमन के साथ गुजर जाए तो बहुत बेहतर होता है। और हर कोई यही चाहता है कि ये पुरअमन हो, तो इसके लिए हमारा भी फ़र्ज़ बनता है, सिर्फ बोलने से, अल्फाज से नहीं, बल्कि हम भी उसके अंदर कोशिश करना है। क्या होता है, ये कामयाबी होती। बातें तो हम कर सकते हैं, लेकिन।
हम पूरा करेंगे। बल्कि आज जुमा है, जुमा के अंदर भी मेरा मक्का मस्जिद में खिताब है, उसके दौरान भी मैं बात बोलूँगा कि मुसलमानों को देखो, जो भी हमारे हिंदू भाई का जुलूस है, जो उनकी खुशी के मौके है ना, उसमें शामिल होना, उसमें मुबारकबाद देना, किसी किस्म की हमारे।
Thank you Rafiqur Rahman భాయ్. ఇప్పుడు దీని మనం సమావేశం గురించి పవన్ పవన్ మాట్లాడుతున్నాం.
హనుమాన్ జయంతి సాటర్డే వస్తుంది కాబట్టి ఫ్రైడే సోదరులకైతే, ముస్లిం సోదరులకైతే ఏమి ఇబ్బంది ఉండదని అనుకుంటున్నా. ఇబ్బంది ఉండదు మా తరపున. ఇప్పుడు కూడా ఏ చిన్న అవాంఛనీయ సంఘటనలు కూడా జరగలేదు, జరగాయి.
వచ్చినా ఇబ్బంది ఉండదు. ఆ డేట్లో వచ్చినా ఇబ్బంది ఉండదు.
పీస్ఫుల్గానే ఈ ప్రొసెషన్లు ఉంటాయి. ఖచ్చితంగా మా సహాయ సహకారాలు ఖచ్చితంగా పోలీస్ సిబ్బందికి, సిఐ గారికి, డిఎస్పీ గారికి ఉంటాయని చెప్పి చెప్పుకుంటూ ముగిస్తున్నాను.
శాంతి కమిటీకి సంబంధించిన అధ్యక్షులు ఏర్పాటు చేసినటువంటి పోలీస్ శాఖ వారికి హృదయపూర్వక నమస్తలు చేస్తూ, మరి ప్రతిసారి జరుపుకునేదానికి శ్రీరామనవమికి సంబంధించినటువంటి దాంట్లో మరి మొట్టమొదటిగా శాంతి కమిటీగా ఈసారి పెట్టడం జరిగింది. మరి ఎప్పుడైనా సరే వినాయక నిమజ్జనం సంబంధించి ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి పోలీస్ శాఖ వారు ఎంతైతే మరి శాంతి భద్రతలకు లోపించకుండా పెట్టాల ఆలోచనతోటి సదాశివపేట మీద సదాదృశ్యంతో చేస్తున్న కార్యక్రమం. మరి ఈ కార్యక్రమం శ్రీరాముని యొక్క కార్యక్రమం అంటే భారతదేశం అంతా కూడా జరిగేటువంటి శ్రీరామనవమి. ఏదైతే శ్రీరాముడు మానవాళికి ఆదర్శ పురుషుడు కాబట్టి ఆయనను జపించుకుంటూ ఆయన మార్గదర్శనం ఎట్లుంది, ఆయన ఎలా బతికిండు, ఎలా భార్యతోటి కొడుకులతోటి మరి మానవాళికి ఆదర్శ పురుషుడైనటువంటి శ్రీరామచంద్రుడు కార్యక్రమం కాబట్టి అందరు కూడా మరి చేసేటువంటి కార్యక్రమం సదాశివపేటలో మరి మనందరం కూడా శ్రీరామ.
और उसी तरीके से हमारे सी आई साहब और मुअज़्ज़िज़ क़ायदीन, मुस्लिम क़ायदीन और तमाम बरादरान मिल्लत, काउंसलर, साबिक़ चेयरमैन, मैं मुकाम पे नहीं था, इसलिए मुझे इत्तला नहीं मिली। मैं इसके लिए माज़रत चाहता हूँ। मुझे जैसे ही मालूम हुआ कि डीएसपी साहब की सरपरस्ती में आज मीटिंग है, मैंने तमाम कायदीन का शुक्रिया अदा करते हुए हिंदू मुस्लिम इत्तेहाद के लिए आज भी ये श्री रामनवमी हमें मशवरों के लिए तलब किया गया है। हम ये चाहते हैं कि हमारा खुलूस मोहब्बत बरकरार रहे और तक़वियत मिले। श्री रामनवमी तकरीबन बहुत दिनों से जुलूस की शक्ल में आबादी में गश्त करता हुआ एक अक़ीदे के मुताबिक।
నమస్కారం. ఇప్పుడు ప్రతి సంవత్సరం చేసుకుంటాం మనము ఈ పీస్ కమిటీ అనేది. మనకు అందరికి కూడా తెలుసు, ఇక్కడ అందరు కూడా పద్ధతిగా అన్ని సిస్టమేటిక్గా చేసుకుంటారు. కాకపోతే మానవ ప్రయత్నంగా మనం ఇది ఒక ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మనం ఈ కార్యక్రమం ఏ ప్రభుత్వ శాఖ అయినా కానీ పబ్లిక్ కోసమే, పబ్లిక్ సహకారం సర్వీస్ చేయడానికి కోసమే. దాంట్లో భాగంగా మా పోలీస్ శాఖ కూడా మేము మీ అందరినీ ఒక మా మా వంతు ప్రయత్నంగా ప్రతి ఒక పండగ ముందు మీ అందరినీ కలిపి మీ మీ అందరితోటి సలహాలు తీసుకొని ఒక ప్రోగ్రాం ఉంది, ఈ ప్రోగ్రాం ఏ విధంగా చేద్దాము అని చెప్పేసి ఒక సమాలోచన చేసి చేసుకోవడం వల్ల దానివల్ల ఇది కూడా చేసుకోకున్నా అవుతుంది, చేసుకోకుండా అవుతుంది. కానీ మనం ఇట్లాంటి ఏర్పాట్లు చేసుకుంటే ఏంటంటే మనకు సక్సెస్ఫుల్గా మన యొక్క కార్యక్రమాల్ని మనము నిర్వహించుకుంటాం. ఇది అంతా ఏముంటుందంటే ఒక తండ్రి తన పిల్లలకు ఏ ఆస్తులు ఇచ్చినట్టు ఈ సంగారే మన సదాశివపేట పట్టణ పుర ప్రముఖులకు అందరూ కూడా ఇట్లాంటి మంచి కార్యక్రమాలు చేసుకుంటే రాబోయే తరాలకు మేము ఇట్లా చేసుకుంటాం, మేము ఇట్లా నిర్వహించినామని చెప్పుకోవడానికి, మా కాలంలో ఇట్లా చేసుకున్నామని చెప్పుకోవడానికి మంచి ఉదాహరణగా ఉంటుంది. ఎందుకంటే నాకు బాగా ఎక్స్పీరియన్స్ మీతోటి. నేను వచ్చిన కొత్తలో లాస్ట్ ఇయర్ మనము ఈ గణేష్ దాని గురించి అందరము ఒకసారి ఆ ఫంక్షన్ హాల్లో కూర్చొని మాట్లాడుకున్నాం. మాట్లాడుకున్నాక ఎన్నో రోజుల నుంచి అది ఆగిపోయినటువంటి ఒక మంచి సాంప్రదాయాన్ని పోయిన సంవత్సరం కొంచెం స్టార్ట్ చేసాం. చిన్న చిన్న ఒడిదుడుకులు వచ్చినాయి, పర్లేదు. ఈసారి ఇంకా మరింత సమర్థవంతంగా చేసుకోవడానికి అది మనకు ఒక దారి చూపుతుంది. అదే రకంగా ఇది కూడా ఆ రకంగానే బా మనకు ఇది ఉపయోగపడుతుంది కాబట్టి చేస్తున్నాను. అందరూ కూడా మీరు ఇచ్చినటువంటి సలహాలను కూడా మేము పాటిస్తాం. ప్రతి ఒక్కరికి ఏ దానికి మనము మత కుల అనే రకం లేకుండా ప్రతి ఒక్కరికి.